Karnataka లోని ఓ చిన్న గ్రామం koppal జిల్లాలోని మోరనాల. ఇక్కడ చీకటి పడేసరికి వెలుగులాట మొదలవుతుంది. ఇది సాధారణ కథ కాదు. ఇది ఒక 96 ఏళ్ల మహిళ కథ, ఒక కళతో జీవించిన కథ, ఒక కళను బ్రతికించిన కథ. ఆమె పేరు bhimavva doddabalappa shilliekyatara. 1929లో జన్మించిన bhimavva గారు 12 ఏళ్ల వయస్సులోనే టొగలు గొంబెయాట ప్రదర్శనలు మొదలుపెట్టారు. చదువుకోలేకపోయినా రామాయణం, mahabharatham కథలను పాటల రూపంలో మధురంగా చెప్పేవారు. రామాయణంను పావన గాథలు బొమ్మలకే స్వరాలు పుట్టినట్లు అనిపిస్తుంది. టొగెలు గొంబెయాట అంటే చర్మంతో చేసిన బొమ్మల్ని వెనక నుండి కాంతి వేయడం ద్వారా నీడల రూపంలో కథలు చెప్పటం. ఇది karnataka రాష్ట్రానికి చెందిన అరుదైన కళారూపం. bhimavva గారు ఈ కళను కుటుంబ వారసత్వంగా అందిపుచ్చుకున్నారు. కానీ వారు చేసిన పని ఒక్కటే, దాన్ని ప్రపంచానికి పరిచయం చేయడం. bhimavva గారు దేశంలోని చిన్న ఊర్ల నుంచి అమెరికా, ఫ్రాన్స్ వంటి దేశాలలో ప్రదర్శనలు ఇచ్చారు. ఆమె గొంతులోని సంగీతం, బొమ్మలు నాట్యంలో ఉన్న చైతన్యం ప్రేక్షకులు మర్చిపోలేని అనుభవాన్ని అందించేవి. 2025లో భారత ప్రభుత్వం ఆమెకు పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించారు. ఇది కేవలం ఆమెకు కాదు, ఆమె బొమ్మలకు, ఆమె కళకు, ఆమె జీవన విధానానికి లభించిన గౌరవం. bhimavva గారు గ్రామీణ కళలకు జీవం పోస్తున్నారు. ఆమెను చూడటం చాలా గర్వంగా ఉందని సీఎం సిద్దిరామయ్య గారు ఈ మధ్యనే పేర్కొన్నారు. ఆమె వయస్సు పెరిగింది, కానీ కళపై ఆమెకున్న ప్రేమ మాత్రం తగ్గలేదు. ఆమె ఇప్పుడు తన మనుమలు, మనవరాళ్లకు బొమ్మల ప్రదర్శనలు నేర్పుతున్నారు. బొమ్మలు మాత్రమే కాదు, కథలు బతకాలంటే మనం కూడా బతకాలి అంటారు bhimavva గారు. 70 సంవత్సరాలకు పైగా ఆమె ఈ కళకు జీవితాన్ని అంకితమిచ్చి మనందరికీ ఆదర్శమయ్యారు. ఆవిడ అందుకున్న పురస్కారాలు: పద్మశ్రీ అవార్డు 2025, సంగీత నాటక అకాడమీ అవార్డు 2010, రాజ్యోత్సవ పురస్కారం 2014, జనపదశ్రీ అవార్డు 2021. ఒక కళాకారిణి జీవితం ఎలా ఉంటుందో కాదు, కళనే జీవితంగా చేసుకున్న వ్యక్తి ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే మనందరం bhimavva గారి కథ వినాలి. bhimavva గారు చెబుతున్న కథలు, చేసే ప్రదర్శనలు ఇవన్నీ సజీవ చరిత్ర. కాలం మారినా బొమ్మల నీడలలో ఆమె కథ శాశ్వతంగా నిలుస్తుంది. భారత జానపద కళను బ్రతికించిన bhimavva గారికి మన అందరి వందనాలు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి Telugu vaari Channelకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.